హాయ్ హలో నమస్తే, welcome to my channel భయ్య. ఈ ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చెప్పే వీడియోని మాత్రం అందరికీ షేర్ చేయండి భయ్య. అయితే రోజు మన టాపిక్ వచ్చేసి మన ఎన్టీఆర్ అన్న, అంటే నిజానికి ఈరోజు మన ఎన్టీఆర్ అన్న బర్త్డే సందర్భంగా నీల్ గారి అంటే ఎన్టీఆర్ నీల్ సినిమా నుంచి అయితే ఒక అప్డేట్ అన్నారు. అలాగే మన వార్ 2 నుంచి అయితే టీజర్ అన్నారు. ఇప్పటివరకు అయితే ఏది రాలేదు. నేను చాలా ఎగ్జైట్మెంట్గా ఎదురు చూస్తున్నా భయ్య, ఏది వస్తుంది ఫస్ట్, ఏది వస్తుంది ఫస్ట్ అని చెప్పేసి. కాకపోతే ఏదో ఒకటి బిన్న వదలంటారా, అసలు చూడాలని ఆతృతగా ఉంది అని చెప్పేసి నేనైతే అనుకున్నాను. నేనే కాదు భయ్య, చాలామంది ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ అయితే కింద అసలు ఎప్పుడు వదులుతున్నారా, ఎప్పుడు వదులుతున్నారా అని చెప్పేసి ఒక వీర లెవెల్లో అయితే అసలు ట్రెండ్లో అసలు ఎన్టీఆర్ అన్నే ఉన్నాడని చెప్పొచ్చు. నిజంగానే భయ్య, నాకే లిటరలీ నేను ఖచ్చితంగా చూడాలి చూడాలి, అసలు వార్ 2 నుంచి హృతిక్ రోషన్ గారు ఏదో సర్ప్రైజ్ అన్నారు మన ఎన్టీఆర్ అన్నకి, అదేముంటుంది అని చూడాలి అనేసి ఒక పక్క, ఇంకో పక్క వచ్చేసి అసలు ఎన్టీఆర్ నీల్ గారి సినిమా నుంచి అలాంటి మాస్ కాంబో నుంచి ఒక గ్లిమ్స్ అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు. అలాగే ఇప్పటి వరకు మనము డ్రాగన్ డ్రాగన్ అనుకుంటున్నాము, అది డ్రాగన్ అయినా ఇంకోటి ఏదన్నా వదులుతారా అని చెప్పేసి, అంటే టైటిల్ ఇంకోటి ఏదన్నా వదులుతారా అని చెప్పేసి కూడా కొంచెం కన్ఫ్యూజన్లో ఆతృతలో ఉన్నా భయ్య. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఇంకా వదలకపోవడం నాకైతే అసలు వదులుతారా, పోస్ట్ పోన్ అవుతుంది అది ఇది అని చెప్పేసి చాలా వరకు ఇదైతే అనిపిస్తుంది. కానీ నేను ఇంతవరకు చూసిన దాంట్లో మన ప్రశాంత్ నీల్ గారు అయితే చెప్పిన అప్డేట్ చెప్పిన టైంకి వదిలేశారు. మరి ఇప్పుడు కూడా వదిలేస్తారని అనిపిస్తుంది, మీరు కంగారు పడకండి. అయితే ఇంకొక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో ఖచ్చితంగా వదిలేస్తారు భయ్య. అయితే ఏ అప్డేట్ ముందు వస్తే బాగుంటుందో కింద కామెంట్లో తెలియజేయ. అంటే వార్ 2 నుండి టీజర్ వస్తే బాగుంటుందా, లేకపోతే ఎన్టీఆర్ నీల్ గారి సినిమా నుంచి అయితే ఏదైనా వస్తే బాగుంటుంది అని చెప్పేసి ఫస్ట్ ఏది వస్తే బాగుంటుందో కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఎన్టీఆర్ అన్న ఎంత ఇష్టమో కూడా కింద కామెంట్లో తెలియజేయండి భయ్య, మర్చిపోకుండా తప్పకుండా దయచేసి.